హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవేంటో తెలుసండి, వంకాయ మొక్కలండి. అయితే వంకాయ మొక్కలంటే కోడిగుడ్డు లాంటి వంకాయలు అన్నమాట. అంటే కోడిగుడ్డుకి ఒక వంకాయ ముచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ వంకాయ. అయితే అండి, ఇదంటే నాకు చాలా ఇష్టపడి నేను city of terrace garden CTG గ్రూప్లో అడిగితే ఒక మేడం గారు ఇచ్చారండి విత్తనాలు. చాలా విత్తనాలు వచ్చినాయి, కానీ కొన్ని పాడైపోయినాయి. అయితే మిగిలినవి ఏమో కుండీలో వేసామండి. వేస్తే ఇంకా ఇదిగో చూడండి ఎలా అయిపోయిందో. ఇదొకటి. ఇగో ఇప్పటి వరకు అంటే వేరే వాళ్ళు వీడియో తీయడానికి లేక నేను అంతా శుభ్రం చేసుకున్నాను. ఇదో మొక్క, ఇగో ఈ మొక్క చచ్చిపోయింది, ఇక్కడ మొక్క చచ్చిపోయింది, ఇది కూడా చచ్చిపోయే స్టేజ్లో ఉంది. అయితే ఇంతకీ పిండి నల్లి పట్టేస్తుందండి దీనికి. చూడండి ఎంత దారుణంగా పట్టేస్తుందో. ఇదిగోండి, అసలు మనం తినే మొక్కలు, పెంచుకునే మొక్కలు ఇలా పిండి నల్లి పట్టేస్తుంది. ఈ పాటలన్నీ ఎవరు పడతారని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం, బయట కొనుక్కుని తెచ్చేసుకుంటున్నాం. కేవలం మన కుటుంబానికి మనమే కష్టపడకపోతే ఇంతమందికి ఆ రైతులు మాత్రం ఎలా కష్టపడతారండి? మన కోసం మనమే ఇంత టైం కేటాయించుకుని దీనికి ఉంటాయి కదండి, పరిహారాలు ఉంటాయి కదా, ఆ పరిహారాలు పాటించుకుని వీటికి కొద్దిగా శుభ్రంగా సంరక్షణ చేసుకుని బ్రతికిస్తే మంచి కాయలు కాస్తాయండి. అయితే విషయం ఏంటంటే, నేనేం చేశాను అనుకుంటున్నారు, ముందుసారి ఒకసారి వీడియో పెట్టాను కదా, అన్నం 5 రోజులు పులియబెట్టి అందులో వాటర్ వేసి దాన్ని ఫిల్టర్ చేసి ఒక స్ప్రే బాటిల్లో తీసుకున్నానండి. ఆ స్ప్రే బాటిల్లో తీసుకుని ఇప్పుడు ఫస్ట్నైతే మాత్రం పై పైన కొట్టేశాను. ఇదిగోండి, పై పైన కొట్టేశాను. కొట్టేస్తే ఆకు వెనక్కి తిప్పుతూ చూస్తుంటే ఉన్నాయండి, ఎంత దారుణంగా ఉన్నాయో. ఇదంతా కడిగేశాను అన్నమాట. స్ప్రే బాటిల్ స్ప్రేతో కొట్టి ఇదంతా కడిగేశాను. ఇదేంటంటే అన్నం పులియబెట్టిన వాటర్ అన్నమాట అండి. 5 రోజులు అన్నం పులియబెట్టాను. ఆ వాటర్తో శుభ్రంగా స్ప్రే చేస్తున్నాను. లక్ష్మీ చారు అంటారు కదా, లక్ష్మీ చారు స్మెల్ వస్తుంది, మరీ బ్యాడ్ స్మెల్ ఏం రావట్లేదు. చూడండి, చిన్నగా పూత వేసినాయి. ఎంత ప్రేమగా తెచ్చుకుని పెంచుకున్నా సరే ఈ పిండి నల్లి చాలా దారుణంగా, ఎంత దారుణంగా అంటే అండి, చూడండి చూడండి, ప్రతి ఆకు వెనకాల ఇలాగే ఉన్నాయండి, ఇలాగే ఉన్నాయి. అంటే ఇంకా ఈ మచ్చలు వచ్చినాయి అంటే మనం గమనించుకోవాలన్నమాట అండి. ఇంతకీ ఇది ఇంకా బలంగా ఉంది కాబట్టి ఈ పిండి నల్లిని తట్టుకుని ఇలా వచ్చినాయి. మిగిలిన మొక్కలన్నీ చచ్చిపోయినాయి చూడండి అవి. అయితే ఇంకా నేనేం చేశానంటే అండి, చిన్న చిన్న ఆకులన్నీ కట్ చేస్తాను చూసారా, బాలేని అన్నీ కట్ చేసి బయట పాడేశాను అన్నమాట. ఇంకా దగ్గరగా నిశితంగా పరిశీలించి చూస్తే ఇంకా పిండి నల్లి ఉందండి, అదిగోండి. ఇంక నేనేం చేశానంటే, ఇది స్ప్రే బాటిల్ కొట్టేసి వేలుతో ఇలా ఇలా నిమిరేసి ఇదిగోండి, వేలుతో నిమిరేసి ఇదంతా క్లీన్ చేస్తున్నాను అన్నమాట. కానీ మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇలా పిండి నల్లి కట్ట పట్టి ఆ మొక్క పాడైపోతుంటే చాలా బాధేస్తుందండి. కానీ మనం కొంచెం టైం కేటాయించుకోకపోతే కేటాయించుకోవడం తప్పదండి. ఎందుకంటే మనం మన కుటుంబానికి, మన ఇంట్లో ఉన్న నలుగురికి మనం మొక్కలు పెంచుకుని కాయగూరలు పండించుకుని తినకపోతే ఇంతమంది జనాభాకి రైతులు మాత్రం ఎన్ని రకాలు చేయగలుగుతారండి? మనకులాగా ఎలాంటి కెమికల్స్ లేకుండా వాళ్ళు పండించలేరు కదా. కానీ మనం కొంచెం మన కుటుంబం ఆరోగ్యం కోసం మనం ఇలాగా టైం కేటాయించి ఇలాంటి కొన్ని కొన్ని రెమెడీస్ పాటించుకుంటే మంచి కాపుదల వస్తుందండి. అయితే ఇలా కట్ చేసినవి కూడా చెట్టు దగ్గరలో పాడేయకూడదండి ఫస్ట్. చూడండి ఎంత దారుణంగా పట్టేసిందో, మొక్క అంతా పట్టేసిందండి. నేను ఇంకా ఆకులు ఉన్నాయి కదా, ఈ రెండు హెల్తీగా ఉన్నాయి, మిగిలినవన్నీ పాడైపోయినాయి అనుకుంటున్నాను. దీని ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేయడానికి దాని ఆకు వెనకాల మొత్తం పట్టేసిందండి పిండి నల్లి. కానీ నేను అది అన్నం శుభ్రంగానే నానబెట్టి పులియబెట్టేసి దాన్ని శుభ్రంగా పిసికేసి వాటర్ వేసి వడపోసి ఈ స్ప్రే డబ్బాలో వేసి కొడుతున్నాను అనమాట అండి. కొట్టిన ప్రతి దానికి కూడా ఇంకో బ్యాక్ సైడ్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇంకా ఈ ఆకులన్నీ తుంచేసి మళ్ళీ ఇక్కడ దగ్గరలో కూడా పారేయకూడదండి, మళ్ళీ ఇవి బ్రతికేసి మళ్ళీ మొక్కలు పట్టేస్తాయి అన్నమాట. ముందుసారి అయితే అడీనియం మొక్కలకి కట్ట పట్టేస్తే అన్నిటికి కొట్టానండి, అంతా బాగానే ఉంది. చూడండి దీనికి కొట్టాను, అప్పుడులో పసుపు రంగు కలర్ వచ్చేసింది అన్నమాట అండి. కానీ ఇప్పుడైతే అంతా కొట్టిందంతా క్లియర్ అయిపోయింది. అందుకే మళ్ళీ నాకు ఈ అన్నం పులియబెట్టి మళ్ళీ మొక్కలకు కొడితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకెండ కదండి, సాయంత్రం అయ్యేటప్పటికి ఇది మార్నింగ్ కొడుతున్నాను అనమాట. ఈ ఎండకి ఆ గంజి ఆరిపోయి ఆ పిండి నల్లి ఊపిరాడక చచ్చిపోతుంది అన్నమాట అండి. అయితే మంచి కాపు మనకైతే వస్తుందండి, హెల్తీగా కాపు వస్తుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video. Bye bye.